1833లో ఇంగ్లీష్ విద్యని ఇండియాలో ప్రవేశపెట్టాలనే చర్చ వచ్చినప్పుడు చాలా వ్యతిరేకత వచ్చింది. బ్రిటిష్ గవర్నమెంట్లోనే వ్యతిరేకత వచ్చింది. అక్కడ లండన్లో పార్లమెంట్లో చర్చ జరిగింది. ఒకవేళ భారతీయులకి ఇంగ్లీష్ నేర్పిస్తే మనకి వ్యతిరేకంగా పోరాటం చేస్తారు కదా అనే చర్చ వచ్చింది. వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించినంత కాలం అణిగి మణిగి ఉంటారు. ఇంగ్లీష్ నేర్పిస్తే ప్రపంచం అర్థమవుతుంది, ప్రపంచాన్ని చరిత్రను చదువుతారు, ఫ్రెంచ్ విప్లవం గురించి చదువుతారు, అమెరికా విప్లవం గురించి చదువుతారు, ఇంగ్లాండ్ విప్లవం గురించి చదువుతారు. అప్పుడు మనకు వ్యతిరేకంగా పోరాటం మొదలవుతుంది అని వ్యతిరేకించారు మెకాలే. అట్లా వాళ్ళ చెల్లెలు ఆయనకు లేఖ రాసినప్పుడు, నీవెందుకు ఇండియన్స్ కి ఇంగ్లీష్ నేర్పిద్దాం అనుకున్నావు అన్నప్పుడు మీ అందరికి తెలిసిన పాపులర్ మాటనే అది, భారతీయులకి ఇంగ్లీష్ నేర్పిస్తే వాళ్ళ రంగు మారదు, వాళ్ళ రక్తము మారదు, ఏం మారుతుందంటే వాళ్ళ ఆలోచనలు మారుతాయి అన్నాడు. ఆలోచనని మనకు అనుకూలంగా మార్చుకుంటాం. వస్తువుని అమ్ముకోవాలంటే మొట్టమొదలు ఆలోచనలు మార్చాలి అని. టీ ఉందా మనకి? మనకి టీ లేదు, కానీ వాళ్ళ టీకి వశమైపోయాం. టీ తాగకపోతే కింద మీద అయిపోతారు. నేనైతే తాగను అనుకోండి, చిన్నప్పటి నుంచి నాకు అలవాటు లేదు, నేను ఇప్పుడు కూడా తాగను. అలవాటు చేసుకునే ఆలోచన కూడా నాకు లేదు. ఎందుకంటే ఆ రోజు మా టీచర్ ఎవరో ఒక ఆయన ఈ మాట చెప్పాడు, టీ ఎవరిదిరా అంటే బ్రిటిష్ వాళ్ళది. బ్రిటిష్ వాళ్ళ పట్ల వ్యతిరేకత. ఎందుకు వ్యతిరేకత అంటే భగత్ సింగ్ను చంపారు, లాలా లజపతి రాయ్ని చంపారు, దేశాన్ని దోపిడీ చేశారు. వాళ్ళ మీద వ్యతిరేకత వాని భాష మీదకి వెళ్ళింది, వాని భాష మీద వ్యతిరేకత వాని వస్తువు మీదకి వెళ్ళింది. టీ మన భారతంలో లేదు, రామాయణం లేదు, కానీ టీని అలవాటు చేశాడు. ఎట్లా అలవాటు చేశాడు? ఒక వర్గాన్ని తనకు అనుకూలంగా మార్చుకుని టీని అలవాటు చేశాడు, కాఫీని అలవాటు చేశాడు, సిగరెట్ని అలవాటు చేశాడు, యంత్రం మీద తయారైన వస్తువుల్ని, బట్టల్ని అలవాటు చేశాడు. ఇది క్రమం. అంటే ఆలోచనను మారితే వస్తువును అమ్ముకోవడం సులభమవుతుంది, అందుకే నేను ఆంగ్లం నేర్పిస్తాను అని అన్నాడు ఆయన మెకాలే. ఈ క్రమం ఇంకా ఎన్ని భాషలు మనం వెనుకొచ్చాయో చూస్తున్నాం. ఇవాళ ఆంగ్లం ఎంతగా విస్తరించి మనల్ని అందరినీ వశం చేసుకొని ఆంగ్లం మాట్లాడకపోతే ఇక ఏమి చేయలేమనే స్థితిలోకి, న్యూనత భావంలోకి నెట్టేసారు మనం. ప్రపంచంతో సంభాషించాలంటే ఆంగ్లం రావాల్సిందే, నిజమే, దాంట్లో రెండో ఆలోచన లేదు. ఇవాళ నేను మీతో ఈ మాట మాట్లాడుతున్నా, ఇంత హాయిగా నా భాషలో మాట్లాడగలుగుతున్నా, నేను ఆంగ్లంలో మాట్లాడలేదు. ఒకవేళ ఇంతే హాయిగా ఇంతే అనర్గళంగా ఆంగ్లంలో నేను మాట్లాడగలిగితే నేను 800 కోట్ల మందితో సంభాషించు, ఇప్పుడు జస్ట్ ఒక 10 కోట్ల మందితో సంభాషించగలుగుతున్నా. ఈ పరిమితి ఉంటుంది మనకి. ఆంగ్లాన్ని ఒక భాషగా నేర్చుకోవచ్చు, అన్ని భాషలు నేర్చుకున్నట్లు ఆంగ్లాన్ని నేర్చుకోవచ్చు, తప్పు లేదు. ఎందుకంటే ఉపాధి అవకాశాలు అందులో ఎక్కువగా ఉన్నాయి. అట్లా ఏ భాషనైనా నేర్చుకోవడానికి ఏ పరిమితి ఉండనక్కర్లేదు. కానీ ఆ భాషను నేర్చుకున్నప్పుడు మన భాషను మర్చిపోవడం దగ్గరనే అసలు సమస్య. అయితే ప్రపంచంలో అట్లా అన్ని భాషలు, ట్రైబ్స్ లాంగ్వేజ్ ఉన్నాయి, చిన్న చిన్న దేశాల లాంగ్వేజ్ ఉన్నాయి, చిన్న చిన్న సమూహాలు మాట్లాడుకున్న లాంగ్వేజ్ ఉన్నాయి, మనలాగా ఒక 10 నుంచి 15 కోట్ల మంది మాట్లాడే భాషలు ఉన్నాయి. వీటన్నిటికీ ఒక ప్రమాదం ఏర్పడింది కనుక ఈ సందర్భంలో చర్చ అనేది ఒక అవసరం. ఆ చర్చల ద్వారా మనకి మనం ఎలివేట్ కావటం. ఇప్పుడు జాతీయ విద్యా విధానంలో భాషలకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన అధ్యాయం ఉన్నది, ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ కూడా శ్రద్ధ వాళ్ళు పెడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో మనం నైపుణ్యాలను పెంచుకోవాలి. ఆ భాష చదివితే ఉపాధి ఉన్నప్పుడు చదువుతారు, ఉపాధి ఏ భాషలో ఉంటే ఆ భాషలో చదువుతారు. ఇంగ్లీష్లో ఉపాధి ఉంది కనుక అందరూ ఇంగ్లీష్ భాషను చదువుతున్నారు. అట్లనే ఇంగ్లీష్ వస్తుందా ఏమో మరి. లింగ్విస్టిక్స్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేది లింగ్విస్టిక్సే. లింగ్విస్టిక్స్ పిల్లలు ఎంతమంది ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలరో నాకు తెలియదు. పొలిటికల్ సైన్స్, ఫిలాసఫీ అన్ని డిపార్ట్మెంట్లో ఎంతమంది మాట్లాడగలరు అని చూస్తే ప్రశ్నార్థకం ఉన్నది. అందుకోసమే ఏదైనా ఒక భాషలో నైపుణ్యాన్ని పొందండి, నైపుణ్యం పొందడానికి ప్రయత్నం చేయండి. ఉపాధి అనేది ఒక భాషలో నైపుణ్యం పొందినాక రెండో భాష మీద మనకు పట్టు వస్తుంది. ఆ క్రమంలో ఆ పట్టును ద్వారా మనం ఉపాధిని పొందొచ్చు. ఇవాళ భాషా వ్యవర్తలు ఎవరుంటారు అంటే ప్రజలుంటారు. ఈ ప్రజల్లోకి కూడా యంత్రం, సెల్ ఫోన్ వచ్చిన తర్వాత cell phone, SIM card, charging, signal, కనీసం ఒక 10 పదాలు వచ్చాయి. ఒక్క యంత్రంతో ఒక 10 పదాలు వచ్చాయి. ఈ 10 పదాలని అలవకగా చదువు రాని ప్రజలు కూడా మాట్లాడుతున్నారు. అక్షరం ముక్కతో సంబంధం లేకుండా, అక్షర జ్ఞానంతో సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. ఏ మామూలు సాధారణ మనిషి అయినా సరే ఒక 300 పదాలు ఇంగ్లీష్ పదాలు మాట్లాడతారని అనుకుంటారు. చదువు రాని సాధారణ ప్రజలు కూడా ఒక 300 పదాలు ఇంగ్లీష్ మాట్లాడారు, అంత వచ్చేసి. అట్లనే తెలుగునేమి వాళ్ళు వదిలేయటం. మీరు ఏదో బయట ఉన్న ఆ గవర్నమెంట్ ఉద్యోగాలకి 100 ఉద్యోగాలకి, 200 ఉద్యోగాలకి 30 లక్షల మంది ప్రిపేర్ అయ్యే ఉద్యోగాల కోసం మీరు ప్రిపేర్ అవుతున్నారు. దాని వలన మీకు వస్తుందో రాదో తెలియదు, మీకే అనుభవంలో ఉన్నది. కానీ ప్రైవేటు రంగంలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. వాటి వైపు మీరు వెళ్ళాలంటే ఫస్ట్ మీ సబ్జెక్ట్లో మీరు నైపుణ్యం పొందండి. భాషా శాస్త్ర నైపుణ్యం పొందితే తప్పనిసరిగా మంచి అవకాశాలు వస్తాయి. అవకాశాలు మీ దగ్గరికే వస్తాయి, ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. మా యారాలు తల్లింట్ల కార్యముందని చెప్పి ఇంటికి పెద్దోళ్ళ నిద్దర్ని రమ్మంటే వీని ఎంటా పోతే ఏడ ఏమవుతుందిలే వద్దులే నేనొక్క దాన్ని పోతంటేని ఆడి తాగొర్లనని ముద్దు ముద్దుగా చెప్పి పలకరింపులతోనే కళ్ళు పొటకరించే ఇంటల్లుడల్లా అని ఇంత జాము చేస్తే బీరు సారా కలిపి వారబట్టిండక్క కోడి బగారొండి నీళ్ళిచ్చి తినమంటే నీళ్ల సెంబును రోలు బండకు కొట్టిండు సెయ్యితో గలి బదులు కాలుతో కలిపిండు అక్కో మీరింటిరా సాలువది సాయక్క బ్యాగరి బాలక్క తాలారి రామక్క తంగెల్ల సెన్నక్క మీరన్న చెప్పండి దారికొస్తాడేమో 10 మంది దన్నూతే సక్కగవుతాడేమో అక్కో మీరింటిరా నా బాధ అక్కో మీరింటిరా అని రాశాడు. ఆయన ఏ పాట తీసుకోండి అద్భుతమైనటువంటి వర్ణన, అది ప్రజల జీవితం నుంచి వచ్చిన వర్ణన ఉంటుంది. మిగతా కవుల పాట రచయితల భాషలోనైనా ఆంగ్ల పదాలు వచ్చి చేరతాయి, ఉర్దూ పదాలు వచ్చి చేరతాయి, కానీ ఆయన భాషలో చేరవు. అలసంద్ర వంక, జలమెరుపు తీగ, తడిపరుపు బండ, ఈ పదాలు ఎంతమందికి తెలుసు? నిఘంటువులో ఉన్నాయో లేదో తెలియదు నాకు. ఇవి మా నాయనమ్మ మా తాత చెప్తూ ఉంటే అలచంద్ర వంక, జలమెరుపు తీగ, తడిపరుపు బండ. ఇది గోరటి వెంకన్న వాగు ఎండి పోయరా పెద వాగు ఎండి పోయే అనే పాటలో రాశాడు. ఇట్లా మీరు జాగ్రత్తగా రచయితల కవిత్వాన్ని, పాటల్ని గమనించండి. వాటిలో ఉన్న భాషని పరిశోధన చేయటం అంటే పాత వాటిని చూసి కాపీ చేయటం కాకుండా కొత్తగా ఏదైనా ప్రతిపాదన చేస్తే అదే రీసెర్చ్ అవుతుంది, ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేస్తే.